అందరికీ నమస్కారం. మీరు వినబోతున్నది Potturi vijayalaxmi గారు రచించిన మా ఇంటి రామాయణం. ఆ రోజు ఆదివారం. నేను బద్ధకంగా నిద్ర లేచిన దుర్గ మాత్రం మామూలుగానే లేచినట్లుంది. డ్రాయింగ్ రూంలో అమ్మ సోఫాలో కూర్చుని ఉంది. నాన్నగారేమో చిరాగ్గా పచార్లు చేస్తున్నారు. అలా గుమ్మటంలా కూర్చోకపోతే లేచి ఫలహార ప్రయత్నం చేయకూడదు? నాన్న విసుక్కున్నారు. హా, చేయడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ పర్యవసానం ఆలోచించండి అంటూ అమ్మ నిష్ఠూరాలాడింది. అదే అదే అంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్లు అయ్యింది నా పని. అందుకే అన్నారు పెళ్ళంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూడమని. కాలెత్తి ఎంగిలాకులో వేసినట్లు ఏరి కోరి ఓ కొరివిని తెచ్చుకున్నాను. మరీ ఒక అదుపు ఆజ్ఞ లేకుండా ఏం పెంచుతారో ఆడపిల్లల్ని. డిగ్రీల మీద డిగ్రీలు చదవగానే సరా, కాస్త వినయం విధేయత ఉండొద్దు. ఆ మధ్యవర్తి మాధవరావు గారిని పట్టుకొని మాడు పగలగొట్టాలి. ఇంతోటి సంబంధం కుదిర్చినందుకు వాడికి జరీ పంచె కూడా కట్టబెట్టాను. నాన్నగారి వాగ్ధాటికి దుర్గరాకతో అంతరాయం కలిగింది. మెల్లో సెల్ ఫోన్, చేతిలో టిఫిన్ ప్యాకెట్లు. రండి రండి అందరూ, టిఫిన్లు వేడి వేడిగా ఉన్నాయి, ఆలస్యం చేస్తే అన్నీ చల్లారిపోతాయి అని అన్నీ టేబుల్ మీద సర్దేస్తూ పిలిచింది. నేను అమ్మ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాం. నాన్నగారే చిరాగ్గా వచ్చి చిర్రున కుర్చీ లాక్కొని కూర్చున్నారు. ఇడ్లీ రుచి చూసి, అబ్బబ్బా రాళ్ళలా ఉన్నాయి, ఇంట్లో చేస్తే దూదుల్లా ఉంటాయి అని అనగానే, అవునులేండి, పుస్తకట్టిన భార్యలాగా హోటల్ వాడెందుకు చేస్తాడు, అయినా బానే ఉన్నాయి ఇడ్లీలు అనేసింది దుర్గా. సగం ఇడ్లీ తినేసి దోశ అందుకున్నారు నాన్నగారు. రుచి చూసి, నా శార్థంలా ఉంది మామయ్య గారు, మరీ విచిత్రం కాకపోతే దోశ దోశలా కాకపోతే ఒక దెబ్బ రొట్టెలాగానో మాడిపోయిన పెంకులాగానో ఉంటుంది, మరీ శార్థంలా ఎలా ఉంటుందండి? ఇదిగో అమ్మాయి, నువ్వు హద్దులు మీరుతున్నావు. నాకే హద్దులు లేవు మీరడానికి, మీరే హైరానా పడిపోతున్నారు అని దుర్గా ప్రశాంతంగా టిఫిన్ తింటూ అంది. ఇంకేమైనా ఉందా? నాన్నగారు తగువుకి దిగారు. ఇద్దరూ ఏకమై ఇంగ్లీషు తెలుగు భాషల్లో నువ్వెంతంటే నువ్వెంత అని వాదించుకున్నారు. ఇక మేం మాత్రం చేసేదేముంది, చెప్పినా వాళ్ళు వినరు. అమ్మ నేను వింటూ కూర్చున్నాం. ఇద్దరికీ క్షణం పడదు. మా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వరుస. నాకు పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టగానే నాకు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలని చెప్పాను. అలాగే అన్నారు నాన్నగారు. అమ్మ మాత్రం, ఉద్యోగం ఎందుకులేరా, చదువుకున్నదైతే చాలదు అంటూ సలహా ఇచ్చింది. ఇంకా నయం, ఏ రోజుల్లో ఉన్నావు నువ్వు? భార్య ఉద్యోగం చేస్తే భర్త కండ, ఇంట్లో ఉండేం చేస్తుంది, నీలాగా ప్రాణాలు కొరుక్కు తింటుంది అని నాన్న విసుక్కున్నారు. ఈలోగా దుర్గ సంబంధం వచ్చింది. మా అందరికీ నచ్చింది. తను నాలాగే హైటెక్ సిటీలోనే పనిచేస్తుంది. ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం. అందం కంటే తన వ్యక్తిత్వం బాగా నచ్చింది నాకు.
అలా వెంటనే మా పెళ్ళైపోయింది. హనీమూన్కి వెళ్లే ముందు నన్ను పక్కకి పిలిచారు నాన్నగారు. ఒరే అబ్బాయి, ఏదో పెద్ద చదువు చదివి ఉద్యోగం చేస్తుంది కదా అని చనువిచ్చి నెత్తినెక్కించుకోకు, తర్వాత ఏకు మేకై కూర్చుంటుంది అని హెచ్చరించారు. కానీ అప్పటికే పరిస్థితి చెయ్యి జారిపోయిందని ఆయనకు తెలీదు. దుర్గ కాపురానికి వచ్చింది. ఓ వారం రోజులు గడిచేసరికే చిరాకు పడటం ప్రారంభించింది. ఏమండి ఇలా ఉంటారే మీ తండ్రి కొడుకులు? ఇలా అంటే ఎలా ఉన్నాను దుర్గా? అదే పందిరి గుంజల్లా పాతుకుపోయి ఉంటారు. అసలు కాలు చెయ్యి కదపరేంటి? ఏమో దుర్గా, మరి మొదట్నుంచి మేమింతే అని స్పష్టంగా చెప్పాను. కానీ నేను చెప్పింది యథార్థమే. నేను మా నాన్న కూర్చున్న చోటు నుంచి కదలం. మా అమ్మే అన్నీ అందిస్తుంది. మాకా పద్ధతి బాగానే ఉంది. కానీ దుర్గకి నచ్చలేదట. అది కాదండి, అత్తగారు కాఫీ కలిపితే వంటింట్లోకి వెళ్ళి తెచ్చుకోలేరా? హాల్లోకి వెళ్ళి అందించాలి. తాగాక ఆ కప్పు తీసుకెళ్ళి వంటింట్లో పెట్టలేరా? మీరు నయం, కాస్త వంగి నేల మీదైనా పెడతారు. మీ తండ్రి గారికి మాత్రం నడుం కూడా వంగదు. కప్పు ఖాళీ చేసి ఇదిగో ఏమోయ్ నిన్నే అని అరుస్తారు. ఆ కప్పు ఏమన్నా రావణాసురుడి ఆత్మలింగమా? భూమి మీద పెడితే అతుక్కుపోతుందా? ఆవిడ అష్టావధానం చేస్తూ వంటింట్లోంచి వచ్చి అందుకునేదాకా అలా అరుస్తూనే ఉంటారు. అంతేనా, తెల్లారిన దగ్గర నుంచి వేవిళ్ళ భాగ్యశాలిలాగా వెయ్యి కోరికలు. పెసరట్టులోకి అల్లం పచ్చడితో పాటు కొబ్బరి పచ్చడి కూడా చేసి, ఉత్తపప్పులోకి ఊరమిరపకాయలు వేయించు, పులుసులోకి గుమ్మడి వడియం వేయించు అంటూ పాపం ఆవిడ్ని వేపుకు తింటారు. మీరు తెమిలి ఆఫీసుకి వెళ్ళేసరికి ఇల్లు రణరంగంలా ఉంటుంది. పాపం ఆవిడ వంగి లేచి సూర్య నమస్కారాలు చేసినట్లు ఇల్లంతా సర్దుకుంటుంది. చేసిన ప్రతి పనికి వంకలు పెట్టి సాధిస్తారు. ఏమిటిదంతా చిరాగ్గా? ఏమో దుర్గా, మా ఇంట్లో అయితే ఇంతే. చిన్నప్పుడు మా బామ్మ కూడా ఇలాగే చేసేది. ఇంకా మా నాన్నగారు నయం. మా తాతగారైతే చింతకాయ పచ్చట్లో మెంతులు మార్చి చావు పెట్టావు, ఒళ్ళు కొవ్వెక్కిందా అని తిట్టేవారు అని కొంచెం గర్వంగా చెప్పాను. హా, చెప్పుకునేందుకు సిగ్గు లేకపోతే సరి. ఆవిడ కాబట్టి ఊరుకుంది. నేనైతేనా ఆ చింతకాయ పచ్చడి తీసి ఆయన మొహాన పిడక కొట్టినట్టు కొట్టేదాన్ని. దుర్గా, ష్, అలా అనకు, నాన్నగారు వింటే బాధపడతారు. దుర్గకు అన్నిసార్లు చెప్పినా వింటేనా? మరో వారం చూసి నాన్నగారి మీదనే ధ్వజమెత్తింది. ఎంత చేసినా ఆవిడనలా వేధిస్తారే అంటూ గట్టిగానే అడిగేసింది. నాన్నగారికి మాత్రం చాలా కోపం వచ్చేసింది. అమ్మాయి, మా పద్ధతులు ఇంతే. అయినా నిన్నగాక మొన్నొచ్చిన కోడలివి, నీకోసం మేమంతా ఎందుకు మారాలి? నువ్వే నీ పద్ధతి మార్చుకో. అవును మరి, ఇవి చాలా మంచి పద్ధతులు. నేను నేర్చుకొని నా అలవాట్లు మార్చుకోవాలి. ఇక్కడ ఏం నేర్చుకోను? రాతి యుగం పద్ధతులు నడుస్తున్నాయి. రాతి యుగమో కలియుగమో మేమింతే. అయినా కందకి లేని దురద కత్తిపీటకెందుకంట? మీ అత్తగారికి లేని బాధ నీకెందుకు?
ఏం చేస్తాం, ఈ ఇంటికొచ్చి పడ్డాను కాబట్టి. అత్తని కాల్చుకు తిన్న కొంపలో కోడలు సుఖపడుతుందా అని సామెత చెప్పినట్టు రేపు నన్ను ఇలానే కాల్చుకు తింటారుగా. నా భయం నాది. ఇదేం సామెత అమ్మాయి, నేనెక్కడా వినలేదు. మీరు వినే అవకాశం లేదులేండి, ఇప్పుడే నేను కనిపెట్టాను. అదే మరి అతి తెలివంటే. ఇక వ్యవహారం ముదిరిపోతుందని అమ్మ కలగచేసుకుని, కోడలి పిల్ల, ఎందుకమ్మా నీకు ఈ విషయాలన్నీ, నీ పని నువ్వు చూసుకో చాలు, ఇంటి గొడవంతా నేను చూసుకుంటాను కదా, పద లోపలికి. అసలు దీనికంతటికీ కారణం మీరే అత్తయ్య. వీళ్ళకి చాకిరీ చేసి చేసి మీరు ఓ యంత్రంలా తయారైపోయారు. ముందు మిమ్మల్ని బాగు చెయ్యాలి. అది విన్న నాన్నగారు, అమ్మా తల్లి, దాన్ని అలా ఉండని, దానికి నీ హితబోధలేం అక్కర్లేదు అని అనగానే, ఏం మీరైతే మీ అబ్బాయికి హితబోధ చెయ్యొచ్చా, నన్ను చెప్పు చేతుల్లో పెట్టుకోమని? అది విన్న నాన్నగారు గతుక్కుమన్నారు. ఆ, ఈ విషయం నీకెవరు చెప్పారు? ఎవరో వచ్చి ఎందుకు చెప్తారండి, మీ అబ్బాయే చెప్పారు. చెప్తే చెప్పాను, పెద్దవాడిని, కొడుక్కా మాత్రం చెప్పడానికి తగనా అని తనని తాను సమర్థించుకున్నారు నాన్న. అదే మరి నేను చెప్పేది, సాటాడది మా అత్త, ఆవిడ అవస్థలు పడుతుంటే పిల్ల కొంకని కాస్త మాట సాయం చేస్తే తప్ప. నాన్నగారికి చిర్రెత్తుకొచ్చింది. మరునాడే మా మామగారిని అత్తగారిని పిలిపించారు నాన్నగారు. విషయం అంతా చెప్పి, మీ అమ్మాయిని కాస్త మందలించండి అని అన్నారట. దానికి మా మామగారు నీళ్లు నమిలి, బావగారు అల్లుడికి సూటు బూటు కొనివ్వమనండి ఇస్తాను, మిమ్మల్ని అక్కగారిని పండక్కి పిలవమనండి పిలుస్తాను, అంతేగాని ఈ గురుతర బాధ్యత నా మీద పెట్టకండి. నా కూతుళ్ళిద్దరూ మొదటి నుంచి ఇంతే. ఇంకా ఇది కాస్త నయం, మా పెద్దమ్మాయి శాంభవి ఉందే, అది మరీ గయ్యాలి. ఇంకా నయం బావగారు, ఆవిడ మా ఇంటి కోడలు కాలేదు. అయి ఉంటే నేను ఈ పాటికి అనాథాశ్రమంలో ఉండేవాడిని. అసలు ఇదంతా వాళ్ళ తప్పు కాదులేండి. అప్పట్లో మా తండ్రి గారు రాజరాజేశ్వరి పూజ చేసేవారు. అప్పుడు పుట్టిన ఆడపిల్లలు కదా వాళ్ళు, అందుకే ఆ ధైర్య సాహసాలు అలవడ్డాయి అంటూ కూతుర్లను వెనకేసుకొచ్చారు. పోన్లేండి, అంతటితో సరిపెట్టారు. మీ తండ్రి గారు చండీ ఉపాసన చేసుంటే మీ ఇంట్లో భద్రకాళి, జ్వాలాముఖి మొదలైన మాతృకలు అవతరించి దేశమంతా అల్లకల్లోలం చేసేవారు అని మా నాన్నగారు అనగానే, బావగారు భలే జోకేస్తారు అంటూ నవ్వేశారు మా మామగారు. జోకా నా పిండా కూడా. మీకేం అష్టవర్ష భవేత్ కన్యా అని ఆవు పాలతో అప్పగించి చేతులు దులుపుకున్నారు. నా పాటలు నేను పడుతున్నాను అని వాపోయారు. ఇక వియ్యంకుడి వల్ల తనకే ఆసరా లేదని గ్రహించి తనే రంగంలోకి దిగారు.
చూడమ్మాయి, ఆడదింట్లో పని చేసుకోవడం మన సనాతన ధర్మం. నీకు తెలుసో తెలీదో, కార్యేషు దాసి కరణేషు మంత్రి అని చెప్పారు మన పెద్దోళ్ళు. అందులోనూ మీ అత్తగారేం కష్టపడుతూ పనిచేయటం లేదు, దానికి ఇల్లే వైకుంఠం. నిజమే అనుకోండి, కానీ జీవితం అంతా ఇంటికే పరిమితమా? వంట పని, అటకలు సర్దడం, అలమర్లు సర్దటం, ఇదే ఆవిడ జీవితం. మరి ఆ మాటకొస్తే నేను మాత్రం కష్టపడటం లేదా? అందరి చేత మాటలు పట్టం లేదా? అవుననుకోండి మామయ్య గారు, కానీ మీకు ఒక గుర్తింపు ఉంది, ప్రతిఫలము ఉంది. ఆవిడికి అదీ లేదు కదా. అసలు అసలు లేదని ఎందుకు అనుకుంటున్నావు? నెల జీతం అంతా తెచ్చి ఆవిడికే ఇస్తున్నానా? నగలు, చీరలు, కారు, సొంతిల్లు అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి? దానికేం తక్కువైందని నువ్వు బాధపడుతున్నావు? అవునండి, అన్నీ ఉన్నాయి. అయినా సరే ఏదో వెలితి. మా ఆయన కంటే ఆవిడ ఇరవై ఏళ్ళు పెద్దది. అంటే ఆవిడ వయసు నలభై ఆరు. ఈ వయసుకే బోలెడంత విరక్తి, వేదాంతం. నాదేముందమ్మా, బతికినంతకాలం బతుకుతాను, ఏదో ఈ జీవితం ఇలా వెళ్ళమారిపోతే చాలు అని అంటూ ఉంటారు. ఆవిడకంటే ఎనిమిదేళ్లు పెద్దయిన మీరు ఉన్నంత ఉత్సాహంగా ఆవిడ ఉండటం లేదే, ఎందుకు అనేదే నా బాధ. ఏమిటో అమ్మాయి నీ గొడవ, నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు, నేను చెప్పేది నీకు అర్థం కాదు. నవ్వేసి ఊరుకుంది దుర్గా. ఆ తరువాత అమ్మతో ఎక్కువ సమయం గడుపుతోంది. అమ్మలో ఏదో మార్పు, అది వరకు లేనిది విసుగు చిరాకు వచ్చాయి. అమ్మనేం చేస్తున్నావు దుర్గా అని ఉండబట్టలేక అడిగాను. నేనేం చేయలేదే, నువ్వు దేవతవి కాదు బానిసవి కాదు అని తెలియచేసే ప్రయత్నం చేశాను అంతే. ఆ రోజుల్లోనే తన బ్యూటీ పార్లర్కి వెళ్తూ అమ్మని వెంట తీసుకెళ్ళింది. అమ్మలో ఎంతో మార్పు, మరీ చిన్నదానిలాగా ఉంది. యథాప్రకారం విసుక్కున్నారు నాన్నగారు, ఈ వయసులో ఏమిటి వేషాలు అని. ఆ రోజుల్లోనే మరో సంఘటన జరిగింది. అమ్మ పినతండ్రి కొడుకు కూతురి పెళ్ళి కేరళలో. అవడానికి పినతండ్రి కొడుకే అయినా సొంత అన్నకంటే ఎక్కువ మా అమ్మకి. పెళ్ళికి వెళ్తానంది అమ్మ. ఎలా వెళ్తావు? నాకు సెలవు దొరకదు కదా, బోలెడంత దూరం. నువ్వు వెళ్తే ఇంట్లో ఇబ్బంది కాదు, నాన్నగారు అలవాటు ప్రకారం అన్నారు. సర్లేండి, ఏం చేస్తాను, నాకు ప్రాప్తం లేదనుకుంటాను అని అమ్మ కూడా అనుకుంది అలవాటు ప్రకారం. కానీ దుర్గ ఊరుకోలేదు. అమ్మని ప్రోత్సహించి మరీ ప్రయాణం చేయించింది. నాన్నగారు ఆఫీస్ పని మీద టూర్ వెళ్ళి వచ్చేలోగా అమ్మని విమానం ఎక్కించింది. నాన్న రాగానే కోప్పడ్డారు. వద్దని చెప్పాగా, ఎందుకెళ్ళింది? ఆవిడేం వెళ్ళలేదు మామయ్య గారు, నేనే పంపించాను అని దుర్గ అనగానే, పోన్లే, ఈ సాకున విమానం ఎక్కింది మీ అత్తగారు. అసలు విమానం ఎక్కాలని దానికి చాలా సరదా. సంపాదించుకుంటున్న కోడలివి కదా, అత్తగారిని విమానం ఎక్కించావు, పర్లేదు.
లేదు లేదు మామయ్య, ఎక్కించింది నేనే అయినా డబ్బు మీదే. అది విన్న నాన్నగారు అదిరిపడ్డారు. నా డబ్బా? మీకెక్కడిది నా డబ్బు? అవును మీ డబ్బే. ఆయన ఎవరో అప్పు తీర్చాడని అత్తగారికి ఇచ్చారట, అందులోంచి టికెట్ కొన్నాను. ఏంటేంటి, మనం తిన్నట్టా ఒకరికి పెట్టినట్టా? ఆఫ్టర్ పెళ్ళికి అంత డబ్బు తగిలేసి పంపిస్తావా? తప్పేముంది మామయ్య గారు, మీరు వెళ్ళడం లేదా మేం వెళ్ళడం లేదా? చూడమ్మాయి, మనం వెళ్తున్నామంటే కంపెనీ భరిస్తుంది. పోనీలేండి, ఎల్టీసీ మీద వెళ్ళిందనుకోండి. ఇంతకాలం మీకు చేసిన చాకరీకి ఆవిడ విమానం మీద కేరళ కాదు, స్పేస్ షిప్లో అంతరిక్షానికి వెళ్ళొచ్చు. ప్రతి దానికి జమా ఖర్చులు రాసుకునే అలవాటున్న నాన్నగారు మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఒకవైపు డబ్బు పోయిందన్న బాధ, అమ్మలేక ఇంట్లో తిండి తిప్పలు సరిగ్గా అమరక చిరాకు. ఆ నాలుగు రోజులు ఇల్లు నరకం చేసి పెట్టారు. అమ్మొచ్చింది. వచ్చి రాగానే పెళ్ళెలా జరిగింది అనైనా అడగకుండా, నాకు మాట మాత్రం చెప్పకుండా అంత డబ్బు ఖర్చు పెట్టే అధికారం నీకెవరిచ్చారు అని తిట్టిపోశారు. కోడలి ముందు భర్త అలా అవమానించేసరికి అమ్మ చిన్నబుచ్చుకుంది. ఏ, మీరు చేసే ఖర్చులన్నీ అవసరమా? మీ వాళ్ళకి ఎన్నిసార్లు ఎంత డబ్బు దారపోయలేదు, అవన్నీ నన్ను అడిగే చేశారా? నాకున్నదంతా నీదే అంటారుగా, ఆ మాత్రం స్వతంత్రం నాకు లేదా అంటూ జీవితంలో మొట్టమొదటిసారిగా నాన్నగారికి ఎదురు సమాధానం చెప్పింది అమ్మ. ఇద్దరికీ ఇక మాటామాటా పెరిగింది. వారం రోజులు ఇద్దరికీ మాటలు లేవు. ఆ సంఘటనతో నాన్నగారికి దుర్గ మీద చాలా కోపం కలిగింది. నన్ను పిలిచి, బాబు, అయిన భాగవతం చాలు, నీ భార్యని అదుపులో పెట్టుకో, లేకపోతే తీసుకొని వేరే కాపురం పెట్టుకో అని నాకు ఖచ్చితంగా చెప్పేశారు. మర్నాడు నాన్నగారిని నేరుగా అడిగేసింది దుర్గ. అవునమ్మాయి, నిజమే, వెళ్ళి వేరే కాపురం పెట్టుకోమని నేనే చెప్పాను. అలా దూరంగా ఉంటేనే మంచిది, అభిమానాలు ఎక్కువగా ఉంటాయి. సర్లేండి మామయ్య గారు, ఆర్థికంగా అందరం బాగానే ఉన్నాం, బాగానే బతకగలం, కాబట్టి వేరు కాపురం వెళ్ళడానికి నాకేం అభ్యంతరం లేదు. కానీ వెళ్ళే ముందు నాకు ఒక కోరిక, నేను అత్తగారు కలిసి ఊరికెళ్ళొస్తాం. ఊరా? ఏం ఊరు? ఎక్కడికెళ్తారు? మైసూరు మామయ్య గారు, మా ఫ్రెండ్ పెళ్ళి రమ్మని పిలుస్తుంది, వెళ్ళాలనుకుంటున్నాను. అత్తయ్య గారు కూడా వస్తే బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ విమానంలో వెళ్తారా? కాదులేండి, రైల్లోనే. దానికి కూడా టికెట్ నేనే పెట్టుకుంటాను. వేరు కాపురానికి ఒప్పుకుంది దుర్గ. అదే చాలనుకున్నారో ఏమో, వెళ్ళి రండి అని వెంటనే పర్మిషన్ ఇచ్చారు. అమ్మ దుర్గ మైసూర్ వెళ్ళిపోయారు. మా పని అస్తవ్యస్తం అయిపోయింది. కాఫీ కాఫీ అని కాకుల్లా అరవడం తప్పించి కాఫీ చేయడం కూడా రాదు. కాఫీ చేసేసరికి ఇద్దరం నిజంగానే చేతులు కాల్చుకున్నాం. రెండో రోజుకే హోటల్ భోజనం మొహం మొత్తింది. ఇక అమ్మని అమ్మ సేవల్ని తలుచుకుంటూ కష్టం మీద కాలక్షేపం చేశాం ఇద్దరం.
అమ్మ దుర్గా తిరిగొచ్చేశారు. మా ప్రాణం లేచి వచ్చింది. ఆ సాయంత్రం అమ్మ నా దగ్గరకు వచ్చి కూర్చుంది. ఎలా జరిగిందమ్మా పెళ్ళి అని అడిగాను. అదే చెప్పాలరా, పెళ్ళి లేదు పేరంటం లేదు, ఊరికే అలా చెప్పిందట. శృంగేరి, మూకాంబిక, ఉడిపి, బేలూరు, హలిబీడు అన్నీ చూసొచ్చాం. పెళ్ళికెళ్ళలేదని మీతో చెప్పొద్దని చెప్పింది. నాన్నగారితో చెప్పలేదులే, మనసూరుకోక నీకు చెప్తున్నా. అన్నట్టొరే దుర్గ ఎంత మంచిదో కదా. ఈ వారం రోజులు నా ప్రాణానికి హాయిగా ఉందనుకో. నాకు ఆశ్చర్యం వేసింది. దుర్గని అడిగాను. నవ్వు ఊరుకుంది కానీ ఏమీ చెప్పలేదు. మళ్ళీ వారం రోజులు అయ్యాక, మామయ్య గారు, మా కజిన్ అమలాపురంలో ఉంది, ఎప్పటినుంచో రమ్మంటుంది, రెండు రోజులు వెళ్ళొస్తాం. అమ్మ మహారాణిలా వెళ్ళిరండి అన్నారు నాన్నగారు, తలనొప్పి నాలుగు రోజులైనా తగ్గుతుందన్న ఆశతో. తీరా అత్తయ్య నేను వెళ్తామనేసరికి ఆయనకి కోపం వచ్చేసింది. ప్రతిసారి అత్తయ్య ఎందుకు నీ వెంట తోకలా, నీ మొగుడున్నాడుగా, వాడిని తీసుకెళ్ళు. సర్లేండి, పిల్లలతో తిరునాళ్ళకి మొగుడితో పుట్టింటికి వెళ్ళకూడదని చెప్పారు పెద్దలు. ఈయన్ని తీసుకెళ్తే ఈయనకన్నీ అందించడంతోనే సరిపోతుంది. అత్తయ్య గారైతేనే సుఖం నాకు. అమ్మ కూడా సంతోషంగా, పోనీ నాలుగు రోజులు వెళ్ళొస్తాను, ఇన్నాళ్ళు ఇల్లు కదలకుండానే గడిచిపోయింది, ఇన్నాళ్ళకి ఓ ఊరు తీసుకెళ్ళి వేడుక చూపించే మనిషి దొరికింది అంటూ పెట్టె సర్దేసుకుంది. మేం వద్దంటున్నా సరే వినకుండా వెళ్ళిపోయారు ఇద్దరూను. నాన్న, మళ్ళీ మనకు హోటల్ తిండే గతి. అసలు నీకు సిగ్గు లేకపోతే సర్రా, అసలు దీనికంతటికీ కారణం నువ్వు. పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోరా అంటే విన్నావా? నీ పెళ్లి కాదు గాని నా చావుకొచ్చింది అంటూ మరింత మండిపడ్డారు. మూడు రోజులు నానా అవస్థ పడ్డాం. అత్త కోడళ్ళు కోనసీమ చూసి తిరిగొచ్చారు. ఏదోరా మా కేరళ అని వాళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు కానీ మన కోనసీమ కేరళకి ఎంత మాత్రం తీసిపోదు తెలుసా? కాకపోతే ఏ గుర్తింపు లేకుండా మూలపడింది నాకు మల్లనే. ఎంతో సంతోషపడుతూ చెప్తుంది అమ్మ. నాన్న గుర్రుగా చూశారు. అయ్యో అత్తయ్య, ఇంకా మీరు అండమాన్ చూస్తే ఇంకెంత సరదా పడిపోతారో. నిజంగానా దుర్గా, అంత బాగుంటుందా అండమాన్? వెళ్దామా మనం? అలాగే అత్తయ్య, వీలు చూసుకుని షిప్లో వెళ్దాం. షిప్పు కూడా ఎక్కిస్తావా దుర్గా? నా తల్లే ఎంత మంచిదానివో అంటూ సంబరపడిపోయింది అమ్మ. అమ్మలో మార్పు చూసి భయం వేసింది ఆయనకి. అమ్మాయి, మీ వేరు కాపురం వ్యవహారం ఏమైంది? ఇల్లది చూసుకోవాలిగా మామయ్య, దొరికాక వెళ్తాం. నేనే చూస్తా నీకు ఇల్లు, వెంటనే మారిపోండి అని పూనుకొని రోజు రోజు తిరిగి ఇల్లు వెతికారు. చివరికి ఓ ఇల్లు దొరికింది. అది అందరికీ నచ్చింది. రేపే పంచమి, పాలు పొంగించుకొని వెంటనే మారిపోమ్మన్నారు. అలాగే మామయ్య, మరి నా వెంట మా అత్తగారిని కూడా తీసుకుపోతాను. అదా, అదెందుకొస్తుందమ్మాయి? ఏ వస్తే ఏమవుతుంది? కోడలింటికి అత్తగారు రాకూడదా ఏంటి?
అరే, అది నీ వెంటొస్తే నేనేమైపోవాలి? సరే, సాయంగా మీ అబ్బాయిని ఉంచుకోండి మామయ్య గారు. వాడా? వాడు నాకెందుకమ్మాయి, నేనేం చేసుకోను? ఏముంది, నెల తిరిగేసరికి ముప్పై వేలు సంపాదించి పెడతారు. మా అత్తగారు ఎందుకు మీకు? తిని కూర్చొని తిక్క పనులు చేస్తుందని మీరే పొద్దస్తమానం అంటారుగా. ఆవిడిని నాతో పంపించేయండి. నువ్వు రమ్మన్నా అది రాదు. నీ ఎత్తులు దానికి తెలుసు. దాన్ని తీసుకెళ్లి చాకిరీ చేయించుకోవాలని నీ ప్లాను. పర్లేదులేండి, ఇక్కడ మాత్రం నాకు చాకిరీ చెయ్యక తప్పుతుందా? దుర్గతో వెళ్తే పని చేసినా ఆదరంగా చూస్తుంది. ఎక్కడికైనా తీసుకెళ్లి తిప్పి చూపిస్తుంది. నే వెళ్తా అండి దుర్గతోటి అని అమ్మ అనగానే హతాశులైపోయారు నాన్న. వెంటనే నాన్న నా వైపు తిరిగి, ఏంట్రా ఇదంతా, బెల్లం కొట్టిన రాయిలా మాట్లాడవేం? నేను చెప్పేదేముంది నాన్న, ఆ అమ్మ దుర్గా అక్కడికి వెళ్ళిపోతే నేను కూడా దుర్గతో వెళ్ళిపోతాను. నీతో ఉండి నేనేం చేస్తాను? మామయ్య, నా భర్తని సాయంగా ఉంచుతానన్నాను మీకు. ఆయన ఉండనంటే నేనేం చేసేది? ఇప్పుడు నాకేం బాధ లేదు. మా ఆయన మా అత్తగారు నాతో వస్తారట. ఇక మీ ఇష్టం. రేపు పంచమి, పాలు పొంగించుకొని మారిపోతాం. రాజ్యం కోల్పోయిన రాజులాగా ఢీలా పడిపోయారు నాన్న. ఇదా తల్లి నీ వేరు కాపురం, వేరే పొమ్మంటే నువ్వు నీ మొగుడు వెళ్తారేమో అనుకున్నాను. నా కొంప ముంచుతావనుకోలేదు. పాపం అమ్మకి జాలేసింది నాన్న మీద. దుర్గా, పోనీ మీ మామయ్య గారిని కూడా మనతో తీసుకెళ్దామా? పైకి గంభీరంగా ఉంటారు కానీ ఉత్త డొల్లమ్మా, ఏం తెలీదు. ఇది మరీ బాగుంది అత్తయ్య, అందరం కట్టుకట్టుకొని వేరే పోవడం ఎందుకు, ఇక్కడే ఉండొచ్చుగా. అవును, ఏదో మీ దోవన మీరు పోతే మా దోవన మేము ఉందాం అనుకున్నాం. నువ్విలా చేస్తావని నేను అనుకోలేదు దీనంగా అన్నారు నాన్న. మామయ్య, నేను మా అత్తగారిని వదిలి వెళ్ళనుగాక వెళ్ళను. కలిసుందామంటే మీ ఇష్టం, కానీ నావి కొన్ని షరతులున్నాయి మరి. సంధి కుదిరింది. షరతులేంటో చెప్పింది దుర్గా. కలిసే ఉంటున్నాం, కానీ కొన్ని మార్పులు వచ్చాయి. నేను దుర్గా మా కారులో ఆఫీస్కి వెళ్తున్నాం. నాన్నగారి కారుకి డ్రైవర్ని పెట్టాం. డ్రైవరు నాన్నగారిని ఆఫీసులో దించి ఇంటికొస్తాడు. పగలంతా అమ్మ దగ్గర ఉంటారు కారు డ్రైవరు. అమ్మకి కూడా క్రెడిట్ కార్డులు చేయించాం. రోజంతా ఇంటి పట్టున ఉండే పని మనిషిని పెట్టాం. శని ఆదివారాలైతే అమ్మకి సెలవు, బయట తింటాం. అది వరకులాగా జడ పదార్థాల్లా కూర్చోకుండా కాళ్ళు చేతులు కదిలించి కొంతవరకు మా పనులు మేం చేసుకుంటున్నాం. అంతా బాగానే ఉంది. అమ్మలో చాలా మార్పు వచ్చింది. విసుగు విరక్తి పోయాయి. ఉత్సాహంగా ఉంది. ఎటొచ్చి నాన్నగారే పూర్తిగా మారలేదు. కోడలు వినకుండా ఆ మధ్యవర్తి మాధవరావు మాడు పగలగొడతానంటూ ఉంటారు. ఇదంతా నీ వల్లనే అని నన్ను విసుక్కుంటూ ఉంటారు. ఈ చెవిన విని ఆ చెవిన వదిలేస్తాం నేను అమ్మ. కథ కంచికి మనమింటికి. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.